ఓం సర్వేభ్యో నమః, గురుభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము తత్వశాస్త్రం గురించి తెలుసుకుంటూ ఇది రెండు రకాలు అని, భారతీయ తత్వశాస్త్రము, పాశ్చాత్య తత్వశాస్త్రము అని చెప్పి అనుకున్నాము. ఈ రోజున పాశ్చాత్య తత్వశాస్త్రములోని రెండో భాగాన్ని తెలుసుకుందాం. ముందటి భాగం లోపట మనము సోక్రటీస్, ప్లేటో యొక్క వారి తత్వ తాత్విక భావాలు ఏంటో మనము తెలుసుకున్నాము. ఆ తర్వాత ఈ తత్వత్రయంలో మూడవ అతను అయిన అరిస్టాటిల్ వెస్ట్రన్ ఫిలాసఫీకి ఏం కంట్రిబ్యూషన్ చేశాడు అనేది మనము ఈరోజు తెలుసుకుందాం. అరిస్టాటిల్ యూరప్ ఖండంలోని గ్రీస్ రాజ్యంలోనే జన్మించాడు. కానీ ఇతను పుట్టిన ఊరు స్టాగిరా అనే ఊరు. ఇతని తండ్రి ఒక ఆస్థాన వైద్యుడు. ఇతడు క్రీస్తు పూర్వము మూడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో జన్మించాడు. ఇతడు సకల శాస్త్ర కళా పారంగతుడు, అంటే చాలా శాస్త్రాలని ఔపాసన పట్టాడు. అందులో ముఖ్యమైనవి ఖగోళ శాస్త్రము, భౌతిక శాస్త్రము, జంతు శాస్త్రము, వృక్షశాస్త్రము, తర్కశాస్త్రము, తత్వశాస్త్రము, రాజనీతి శాస్త్రము, కావ్యశాస్త్రము, మనస్తత్వశాస్త్రము ఇట్లాంటివి. అయితే ఇందులో అన్నిటికంటే ఎక్కువ మాస్టర్ సంపాదించింది మాత్రము జీవశాస్త్రంలో. ఈ జీవశాస్త్రం లోపట ఇతన్ని ఫాదర్ ఆఫ్ బయాలజీ అని చెప్పేసి అంటారు. అంతటి గణనీయమైన కృషి చేయడం జరిగింది ఈ రంగం లోపట. అయితే ఇతను ఇన్ని శాస్త్రాలు చదివినందుకు గాను వాటిని గ్రంథస్థం కూడా చేశాడు. ఒక వంద పుస్తకాల వరకు రాశాడు. క్రైస్తవ దేశాలన్నిటిలోపట దాదాపు ఒక రెండు వేల సంవత్సరముల వరకు ఇతని రచనల్నే పాఠ్య గ్రంథాలుగా స్కూళ్ళలో పిల్లలకి చదివించేవారు. తర్వాత ఇతడు రాజనీతి శాస్త్రంలో కొన్ని విషయాలను చెప్పుతూ మానవుడు సంఘజీవి అని చెప్పడం జరిగింది. రాజ్యము అనేది ఒక సహజ సిద్ధమైన సంస్థ అని చెప్పడం జరిగింది. రాజ్యం లోపట పాలకులు, పాలితులు ఉంటారు, అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పడం జరిగింది. ఇతని దృష్టిలో రాజ్యము అనేది ఆరు రకాలుగా ఉంటుంది. అది రాజరికము, మోనార్కీ, తర్వాత అరిస్టోక్రసీ అంటే శ్రేష్ఠ జనుల పాలన. అరిస్టో అనే పదము మన ఆర్య అనే పదానికి సిమిలర్గా ఉంటుంది. ఆర్యుడు అంటే శ్రేష్ఠ మానవులు అని అర్థము. అలా శ్రేష్ఠ మనుషుల చేత పరిపాలించబడిన రాజ్యము అరిస్టోక్రసీ అంటారు. ఆ తర్వాత పాలిటీ. ఇంకా నాలుగవది టైరనీ, అంటే ఇది క్రూరమైన జనులు, పరిపాలించేదాన్ని టైరనీ అంటారు. కొన్ని కొన్నిసార్లు ముస్లిం దేశాల లోపట అక్కడ ఉన్న రాజుని పడదోసేసి మిలిటరీ వాళ్ళు లేదంటే ఉగ్రవాద సంస్థలు అధికారాన్ని చేపడతాయి కదా, దాన్ని టైరనీ అంటారు. అంతేకాకుండా ఐదవది వచ్చేసి ఒలిగార్కీ అని చెప్పి అంటారు. ఆరవది డెమోక్రసీ. ఈ డెమోక్రసీ కూడా రెండు రకాలుగా ఉంటుంది. జ్ఞానవంతులతో ఎన్నుకోబడిన డెమోక్రసీ, నెక్స్ట్ అజ్ఞానులు ఉన్న చోట ఏర్పడ్డ ప్రజాస్వామ్యము అని రెండు రకాలుగా ఉంటుంది. మొదటి మూడు రకాలు ఉత్తమమైనవని చెప్పి కింది మూడు అధమమైనవని అరిస్టాటిల్ యొక్క భావన. అయితే ఎందుకు డెమోక్రసీ అధమమైంది అని చెప్పాడు అని అంటే, అధిక సంఖ్యాకులు అనే రోడ్డు రోలర్ కింద అల్పసంఖ్యాకులు నలిగిపోతారు అని ఇతని ఆలోచన. ఇతను ఇలా చెప్పడం జరిగింది. అయితే ఇతడు రకరకాల పరిశోధనలు చేశాడు కదా, ఈ పరిశోధనలో కొన్ని లోపాలు ఉన్నాయి. అవేంటో కూడా మనము తెలుసుకుందాం. మొట్టమొదటి ఒకటి, ఒక బరువైన వస్తువు, ఒక తేలికైన వస్తువు రెండింటిని తీసుకొని ఆకాశంలో ఎగిరేస్తే అందులో ఏది ముందు నేల మీదకి వస్తుంది అనేదాన్ని చెప్తూ బరువైన వస్తువు తొందరగా భూమిని చేరుతుంది అని చెప్పడం జరిగింది. దీన్ని తప్పు అని గెలీలియో రుజువు చేశాడు. ఆ తర్వాత రెండో విషయం, శూన్య ప్రదేశం అనేది సృష్టించడము అసాధ్యము అని చెప్పాడు. ఇది కూడా తప్పు అని తర్వాత చాలామంది శాస్త్రవేత్తలు నిరూపించారు. ఆ తర్వాత మామూలుగా ఒక వస్తువు ఎప్పుడైనా స్థిరంగా ఉంటుంది, దాన్ని కదిలించాలి అంటే దానికి శక్తి అవసరము అని అన్నారు. మరి కోటాను కోట్ల నక్షత్రాలు, వాటి చుట్టూ గ్రహాలు ఉన్నాయి, అవి ఎప్పటికీ తిరుగుతూనే ఉన్నాయి, అందులో ఎవరు శక్తి నింపుతున్నారు అనే దానికి సమాధానం లేదు. కాబట్టి ఇది కూడా తప్పు, దీన్ని న్యూటను తప్పని రుజువు చేశాడు. ఆ తర్వాత నాలుగవది, విశ్వానికి మొత్తానికి భూమి కేంద్రము అని చెప్పాడు. అంటే భూకేంద్రక సిద్ధాంతం. విశ్వంలో ఉన్న ప్రతి నక్షత్రము, ప్రతి గ్రహము, ఆస్ట్రాయిడ్, ఉపగ్రహాలు అన్నీ భూమి చుట్టూ తిరుగుతున్నాయి అని చెప్పాడు ఇతను. అంతేకాకుండా చంద్రుడంట స్వయం ప్రకాశకుడంట అని కూడా చెప్పడం జరిగింది. ఇవి తప్పు అని చెప్పేసి కోపర్నికస్ ఏం చెప్పాడు అంటే సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. సూర్యుడు చుట్టూతా అన్ని గ్రహాలు తిరుగుతాయి, నవగ్రహాలు తిరుగుతాయని ఇతడు కోపర్నికస్ చెప్పాడు. దీన్ని రుజువు చేశాడు ఎవరు అంటే గెలీలియో. దాన్ని సమర్థించడమే కాకుండా దాన్ని రుజువు చేశాడు. అలా రుజువు చేసినందుకు గెలీలియో ఏది పదిహేడవ శతాబ్దంలో ఒకటి జరిగింది అంటే రెండు వేల సంవత్సరాలు అతను చెప్పినవన్నీ పుస్తకాల్లో చదువుకున్నారు అందరూ. పాశ్చాత్యులు మొత్తము అందరూ కూడా క్రైస్తవ దేశాలు అన్నీ వాటిని బట్టి పట్టారు. వాటిని అందులో అదే నిజము అదే నిజం అనుకొని భ్రమల్లో ఉన్నారు. కాబట్టి ఒకేసారి సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని చెప్పగానే ఒప్పుకోలేదు. వాళ్ళు ఒప్పుకోకుండా గెలియోకి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. పాపము అతడు జైల్లో ఉండగా అతని కళ్ళు కూడా పీకేశారు. ఆ తర్వాత జైల్లోనే మరణించాడు. అలా పాశ్చాత్య తత్వశాస్త్రము అనేది వారి తత్వశాస్త్రంలో ఈ ముగ్గురి కంట్రిబ్యూషన్ అనేది ముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అని అంటే, భారతీయ తత్వశాస్త్రం ఎంత గొప్పది అని తెలుసుకునే పోయే ముందర పాశ్చాత్య తత్వశాస్త్రం యొక్క చరిత్ర ఎంత చిన్నగా ఉంది, వాళ్ళు చెప్పిన వాటిలోపట మా వాళ్ళ మతాధికారులే ఎంతగా విమర్శించారు, వారికి శిక్షలు విధించారు అనేది మనకు తెలిసి ఉండాలి. వాళ్ళ లోటుపాట్లు ఏంటనేది తెలిసి ఉండాలి. మన భారతీయ తత్వశాస్త్రానికి వచ్చేసరికి ఋషులు మునులు చెప్పారు. వాళ్ళు ప్రతిపాదించింది ఏది కూడా స్వయంగా ప్రతిపాదించింది కాదు, వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉన్న వాటిని, దర్శనాల్లో ఉన్న వాటిని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఇంకొక పాయింట్ ఎందుకు అని అంటే, నాకు బాధించిన పాయింట్ ఏంటి అని అంటే, బ్రిటిష్ వారు మన వేదాలని పక్కన పెట్టించి మన గురుకుల వ్యవస్థని ధ్వంసం చేసి మన వేదాల పట్ల మన మేధావులు ఎవరు కూడా వాటి వైపు చూడకుండా ఉండడం కోసము వేదాలు అనేటి పశువుల కాపర్లు పాడుకునే వెర్రి పాటలు అని చెప్పి విమర్శించడం జరిగింది. అయితే నేను ఆ ఉద్దేశంతో దాన్ని ఖండించడం కోసే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈ రోజున వెస్ట్రన్ ఫిలాసఫీకి సంబంధించి నిన్న ఈరోజు మనము పూర్తిగా తెలుసుకున్నాము. రేపటి నుంచి మనం ఇండియన్ ఫిలాసఫీకి సంబంధించిన విషయాల్లోకి మనము వెళుదాము. ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ప్రకృతి అంటే ఏంటి, వీటికి మధ్య ఉన్న సంబంధము ఏంటి, మానవుడు ఎందుకు భూమి మీదకి వస్తాడు, అతని జీవిత లక్ష్యం ఏంటి, అతడు ఎలాంటి ఆశ్రమాలని అతను దాటుకుంటూ వెళ్ళాలి, అతడు ఎలాంటి చతుర్విధ పురుషార్థాలని సాధించాలి అనే విషయాలన్నింటినీ కూడా మనము కూలంకషంగా రేపటి నుంచి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ఓం స్వస్తి.